నమస్తే అండి, మహాలక్ష్మి ప్రణామం. ఇది మనం ప్రతిమలు రెండు తెచ్చుకు వినాయకుడు లక్ష్మీదేవి ప్రతిమలు తెచ్చుకోవాలి ఇంటికి. ఆ రోజు మనం ఇవి చిన్న చిన్న మట్టి ప్రమిదలో ఇవన్నీ పెట్టి ధనియాలు గట్రా పెట్టుకోవాలి. ప్రసాదంగా కొబ్బరికాయ కొబ్బరికాయ తెచ్చుకోవాలి ప్రసాదంగా పెట్టుకోవడానికి. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాలి కూడా ఒకటి ఒకటి కలశంలో పెట్టుకుని పెట్టుకుంటారు, అది మీ ఇష్టం అండి. dhanteras చేసిన పూజలు అన్నమాట ఇవి. తమలపాకులు తెచ్చుకోవాలి ఇంటికి. తమలపాకు పళ్ళదానం పెట్టుకోవచ్చు, అమ్మవారు కూడా పెట్టుకోవచ్చు. బతాస అంటారు, అంటే చీని పాకంతో చేస్తారండి ఇది. ఇది ఇది కూడా తెచ్చుకొని పెట్టుకోవాలి. dry fruits కూడా తెచ్చుకొని పెట్టుకోవాలండి. dry fruits ప్రతి ఒక్క dry fruits పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు అన్ని రకాలు పెట్టుకోవాలంటే పెట్టుకోరు కాబట్టి ఇవన్నీ పెట్టుకున్న వల్ల కూడా మనకి సే అదే ఫలితం దొరుకుతుంది. dry fruits ప్రతి ఒక్కటి పెట్టుకోవాలి. కిస్మిస్, కాజు ప్రతి ఒక్కటి ఐటెం తెచ్చుకొని పెట్టుకోవాలి. మీరు కావాలంటే స్వీట్స్ కూడా పెట్టుకోవచ్చు. makhani అంటారండి అండి దీనికి makhani అంటే మీకు తెలిసి ఉంటుంది. మనము ఎక్కువ ఇప్పుడు పాయసంలా కూడా చేసుకుంటున్నారు. ఇది కూడా తెచ్చుకొని పెట్టుకోవాలండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐటమ్స్ పెట్టుకోవాలి. ఈ సామాగ్రిని తెచ్చుకొని పెట్టుకోండి. ప్రతి ఒక్కరు స్వీట్లు గట్రా చేసుకోవాలంటే కొంచెం పాసిబుల్ కావు కాబట్టి ఈజీగా షాప్లో దొరుకుతాయి. ఇది తెచ్చుకొని మన పూజలు మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. చక్కగా ధన్తేరస్ని సెలబ్రేషన్ చేసుకోండి. ఈ పేవి తక్కువ ఎక్కువ లేకుండా చూసుకోండి. అమ్మవారు చాలా ఇష్టమైన సామాగ్రి.